హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను సింపుల్గా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చెప్తాను. మామూలుగా నేను అప్పుడప్పుడు చేస్తుంటుంటాను, షార్ట్స్లో పెడతాను చూడండి. అలా కాకుండా బ్యాచిలర్స్ కనుక చక్కగా చికెన్ ఫ్రై తినాలని అనిపించినప్పుడు ఏం చేయాలంటే, హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను నేను, బొంత మాంసం ఇది. మీరు ఏదైనా తీసుకోవచ్చు, బాయిలర్ కూడా చేసుకోవచ్చు. హాఫ్ కిలో తీసుకొని నేను ఏం చేస్తానంటే చక్కగా ఉప్పు, కారం, ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ హాఫ్ కిలోకి పెద్ద సైజు ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ, అలాగే చిన్న ఇంచు అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయ రేకలు తీసేసి, గరం మసాలా పొడి, సాల్టు, పసుపు ఇవన్నీ కూడా, పచ్చిమిర్చి కూడా ఇవన్నీ కలిపేసి మిక్సీ పట్టేసి పేస్ట్ కింద అప్పుడు ఈ చికెన్కి మొత్తం అంతా కలిపేయాలి. కలిపేసి ఒక టీ గ్లాస్ ఆయిల్ వేసుకోండి, ఇంక అంతకుమించి ఏమక్కర్లా. అన్నీ కలిపేసి చక్కగా ఒక నిమ్మ చెక్క పిండుకోండి. నిమ్మ చెక్క కూడా పిండేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలాగా పక్కన పెట్టుకోండి. అయితే నేను ఇది ఆల్రెడీ ఐదు నిమిషాలు ఇది నానబెట్టి పది నిమిషాల పైన అవుతుంది, ఒక ఐదు నిమిషాలైనా సరిపోతుంది. ఎందుకంటే ఉప్పు కారం ముక్కలకు బాగా పడుతుంది అన్నమాట. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని స్టవ్ వెలిగించుకొని ఫస్ట్ ఇది ఆల్రెడీ నేను అంతా కలిపేసాను, ఇంకేమి వేయక్కర్లేదండి ఇందులో, అంతే అన్నీ వేసేసాం ఇది, ఓకేనా. పచ్చిమిర్చి కూడా పేస్ట్ కింద ఆడేసాం ఉల్లిపాయతో సహా, గరం మసాలా పొడి అన్నీ మిక్సీ పట్టేసుకున్నాం కాబట్టి అన్నీ చికెన్ కూడా కలిపేసాం, ఆయిల్ కూడా వేసేసాం. ఇప్పుడు దీన్ని స్టవ్ మీడియం సైజులో పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఎందుకంటే మూత పెట్టడం వల్ల మొత్తం ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేసి ముక్క మెత్తబడుతుంది. మూత పెట్టుకోకుండా వేపేసామనుకో ముక్క గట్టిగా ఉండిపోతుంది, ముక్క ఎంత నమిలినా నములడదు, బొంత ఒకటి కదా. అయితే ఏం చేయాలంటే దీన్ని చక్కగా ముందు మూత పెట్టుకొని వాటర్ అంతా చికెన్ నుంచి సపరేట్ అయిపోయేంత వరకు కూడా మనం మూత పెట్టుకొని మీడియం సైజులో మంట పెట్టుకొని దీన్ని ఉడకబెడదాం ఫస్ట్, ఓకేనా. చూపిస్తాను చూడు. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని మంట మరీ ఐలోనే కాదు, మొత్తం క్లోజ్ చేసుకొని మంట ఐలోనే కాదు, అలా సిమ్ సిమ్లోనే కాదు, కొంచెం మీడియం సైజులో పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాలకి దీని నుంచి వాటర్ అంతా వచ్చేస్తుంది అన్నమాట, ఓకేనా. ఎప్పుడైనా మీకు సాంబార్ ఉన్నప్పుడు పప్పులో కానీ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు బ్యాచిలర్స్ కనుక ఇలా చేసుకోండి. మీకు ఇంటి దగ్గర ఫుడ్ ఎలా ఉందో అంతకంటే బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. దీన్ని మీడియం సైజులో పెట్టి మగ్గనిద్దాం, తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాం. ఐదు నిమిషాలు మనం స్టవ్ మీడియంగా పెట్టి మగ్గనిచ్చాం కదా, చూసారా వాటర్ అంతా కూడా ఆల్రెడీ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం రెండు మూడు సార్లు ఇలా కలుపుకొని కొంచెం ఐలో పెట్టుకొని ఈసారి వేపేసుకోవచ్చు అన్నమాట. ఇంకా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వేపేసుకోవచ్చు. ఆల్రెడీ మనకి ఉప్పు కారం అన్నీ సరిపోతాయి, మసాలాలు ఏమి ఎక్కర్లా, అన్నీ కూడా నేను ఫస్ట్లోనే వేసేసాను.
చికెన్ చాలా మట్టుకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయే ఉంటుంది. వాటర్ వస్తుంది కాబట్టి సిమ్లో పెట్టాం కదా, మూత కూడా పెట్టేస్తాం కాబట్టి ఆవిరికి ఉడికిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టినా పర్వాలేదు, పెట్టకపోయినా పర్వాలేదు. ఇలా కనుక ఇంకా దగ్గరికి వేపేసుకోగలిగితే చక్కగా చాలా బాగుంటుంది. రెండు రోజులు పాడవుతుంది. రెండు రోజులు ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లా, బయటే తినచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మూత కొంచెం అలా పెట్టుకుందాం. కొంచెం వారంకి అలా పెట్టుకుని మంట ఐలోనే పెట్టేసుకుని వేపేసుకోవటమే ఇంకా. ఓకేనా? చూపిస్తా మీకు వేగిన తర్వాత ఫ్రై ఎంత బాగుంటుందో. చక్కగా చూసారా, దగ్గర పడిపోతుంది ఫ్రై. కొద్దిగా కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు. కరివేపాకు ఏంటంటే ఈ ఫ్లేవర్ చాలామంది ఇష్టపడతారు. చికెన్ ఫ్రై డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందన్నమాట, మంచి ఫ్లేవర్ కరివేపాకు. చూసారా? మీకు కావాలి అనుకుంటే కొంచెం ఇలా దించేసుకోవచ్చు, లేదా ఇంకా ఫ్రైలా కావాలంటే ఇంకా దగ్గరికి చేసేసుకోవచ్చు. నేనైతే ఇంకా కొంచెం దగ్గరికే చేస్తాను ఫ్రై. చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి. అయితే బాయిలర్ కంటే బొంత మాంసమే ఫ్రై బాగుంటుంది, నాటుకోళ్ళ ఉంటుంది. ఓపికగా సిమ్లో పెట్టుకుని అలా చక్కగా చేసుకోగలిగితే కనుక, బాయిలర్ అయితే పది నిమిషాలు ఉడికిపోతుంది, బొంత అయితే ఉడకడానికి లేట్ అవుతుంది. కాబట్టి నాటుకోడికి ఎంత టైం పడుతుందో బొంతకు కూడా అంతే టైం పడుతుంది. అందుకనేసి ఫ్రై కానీ చేసుకుంటే కనుక బొంత కూడా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నాటుకోడి తిన్న ఫీలింగ్ వస్తుంది. నేను నువ్వుల నూనె వాడతానండి. నువ్వుల నూనె వేసి చేస్తుంటే మంచి ఫ్లేవర్ అన్నమాట. ఆ నువ్వుల నూనె మరిగితేనే మంచి వాసన, మనకి సువాసన వస్తుంది కదా. రెస్టారెంట్లో ఎక్కడ సరిపోద్దండి మనం ఇలా చేసుకున్న ఫుడ్. రెస్టారెంట్ ఎక్కడ దీనికి సాటి కాదు మనం చేసుకుంటే. ఇదే చికెన్ మనం రెస్టారెంట్లో ఈ ఈ ఫ్రై ఎంత ఉందో అదే కనుక కొనుక్కుంటే, మనం ఆర్డర్ చేసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు వేస్తారు బిల్లు. మనకు చక్కగా నూట ఇరవై రూపాయలతో బాగా అయితే నూట యాభై రూపాయలతో అయిపోతుంది. చిన్న ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీ అంతా తినచ్చు ఇది. ఇద్దరు పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉన్న వాళ్ళు చక్కగా తృప్తిగా తినచ్చు హాఫ్ కిలో చేసుకుంటే కనుక. ఇప్పుడు మనం ఒక మూత పెట్టకూడదు, చూసారా అడుగంటుతుంది కాబట్టి సిమ్లోనే ఉంచుకొని ఇంకొక నిమిషం అంటే ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా వేడికి బాగా పట్టి ఇంకా మంచి స్మెల్ వచ్చి ఇంకా రుచిగా ఉంటుంది. ఒక్క నిమిషం నుంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఫైనల్గా అయిపోయిందండి. కొద్దిగా మాడుతుంది కదా, అదే ఆయిల్ ఎక్కువ ఉంటే అది కూడా మాడదు, ఏం కాదు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే.
చూసారా చికెన్ ఫ్రై ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది, మంచి ఫ్లేవరు, తర్వాత టేస్టీ టేస్టీ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఛానల్ నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.